Shanmukh Siri breakup తర్వాత మొదటిసారి దీప్తి సునైనా సిరి హనుమంత్తో కలిసి రచ్చరచ్చ చేస్తూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసింది. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే దీప్తి సునైనా అంటే ఇట్టే గుర్తుకొస్తుంది షణ్ముఖ్ సిరి పేరు. బ్రేకప్ అవడానికి మెయిన్ రీజన్ సిరి హనుమంత్ అనే విషయం అందరికీ తెలిసిందే. గతంలో షణ్ముఖ్ సిరి ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్ లో చేసిన చేష్టలకి దీప్తి సునైనాకి వచ్చిన విపరీతమైన కోపం షణ్ముఖ్ దీప్తి బ్రేకప్ కి కారణం. ఒకవైపు దీప్తితో లవ్ యాంగిల్ లేదు, మరోవైపు సిరి హనుమంత్ తో ఫ్రెండ్ యాంగిల్ లేదు. ఇలా ఒంటరిగా షణ్ముఖ్ అయితే మిగిలిపోతూ గడిపేస్తూ ఉన్నాడు తన లైఫ్ స్టైల్ ని. షణ్ముఖ్ జశ్వంత్ బ్రేకప్ తర్వాత సిరి హనుమంత్ మాత్రం తన బాయ్ ఫ్రెండ్ అయిన శ్రీహాన్ తో లైఫ్ లో మంచి సక్సెస్ ని చూస్తూ వస్తుంది. అలా సక్సెస్ లో భాగంగా మొదటి వచ్చేసింది హెచ్కే గ్లో. అందరికీ తెలిసిందే, ఈ మధ్య కాలంలో సెలబ్రిటీస్ అంతా హెచ్కే గ్లో అంటూ ఆ బ్రాండ్ ని ఎంతగానో ప్రమోట్ చేస్తూ వస్తున్నారు. ఈ భాగంలోనే దాన్ని వైజాగ్ లో కూడా ఎంతో గ్రాండ్ గా లాంచ్ చేస్తూ కనిపించేశారు. దానిలో ముఖ్య అతిథులుగా సిరి హనుమాన్ ముందున్నారు. అయితే ఆ హెచ్కే గ్లోలో ఒక మెంబర్ అయిన దీప్తి సునైనా సైతం ఈవెంట్ లో పాల్గొంటూ వచ్చేసింది. అదే ఈవెంట్ కి ఇంకా సిరి హనుమంతుతో ఎదురుపడవలసి వచ్చింది. ఇంకా మొదటిసారిగా దీప్తి సిరి మాట్లాడుకుంటూ కూడా వచ్చేశారు. వారిద్దరి ప్రవర్తనని ఆడియన్స్ కూడా ఎంతో ఎగ్జైటింగ్ గా వెయిట్ చేస్తూ చూస్తూ వస్తున్నారు. ఇంకా సెలబ్రిటీస్ అంతా చేసేదే, బయటికి నవ్వాలని లేకపోయినా, ఇంటరాక్ట్ అవ్వాలని ఉండకపోయినా ఇక బయటకి మాత్రం అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవ్వకపోయినట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక్కడ దీప్తి కూడా సిరి హనుమంత్తో అదే చేస్తూ వచ్చింది. దీప్తిపై విపరీతమైన కేర్ ని చూపిస్తూ కనిపించేసింది. కానీ దీప్తి మాత్రం తన లిమిట్స్ లో చాలా లిమిట్ గా కనిపిస్తుంది. ఏది ఏమైనా వీరిద్దరిని మరోసారి ఫ్రేమ్ లో చూసేసామని చెప్పాలి.